హుస్నాబాద్ మున్సిపాలిటీ నూతన పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్. Municipal chairperson Dandi Lakshmi, vice chairman Chittari పద్మలను కుర్చీలో కూర్చోబెట్టి శుభాకాంక్షలు తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయం మీడియా సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్ ప్రజలు అభివృద్ధి కాంక్షించి నాపై విశ్వాసం ఉంచి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులను మున్సిపల్ పాలకవర్గంగా గెలిపించారు. హుస్నాబాద్ మున్సిపాలిటీ నూతన పాలకవర్గానికి శుభాకాంక్షలు, అభినందనలు. హుస్నాబాద్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా హుస్నాబాద్ చుట్టూ ఉన్న 4 జిల్లా కేంద్రాల మాదిరి మరింత అభివృద్ధి చేస్తాం. ఎన్నికల ముందే రాజకీయాలు, ఎన్నికల తర్వాత రాజకీయాలకు అతీతంగా హుస్నాబాద్ అభివృద్ధి చేస్తాం. అన్ని పార్టీలు సహకరించాలి. పాలకవర్గం మొత్తం కలుపుకుంటూ అభివృద్ధి చేస్తాం. రాజకీయం చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ చరిత్రగల పార్టీ. రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. అందరం కలిసి హుస్నాబాదులో మౌలిక సదుపాయాలు, వారి జీవన స్థితిగతులు మెరుగుపరిచి ఊరు పెరిగితే ఉపాధి పెరుగుతుంది. విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి sanitation, drinking water, street lights, municipal యొక్క బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తాం. కొత్త పాలకవర్గం చైర్పర్సన్ దండి లక్ష్మి, వైస్ చైర్మన్ చిత్తారి పద్మలు ఎన్నికయ్యారు. వారికి శుభాకాంక్షలు. ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించిన మాదిరి అందర్నీ కలుపుకొని హుస్నాబాద్ అభివృద్ధి చేస్తాం. హుస్నాబాద్ అభివృద్ధిలో ఒక మోడల్ రూపొందిస్తాం. శాసనసభ్యుడిగా పాలకవర్గానికి అండగా ఉంటా. మౌలిక సదుపాయాల కల్పనలో ముందుంటాం. అన్నిటికన్నా ముందు ప్రతి అంశంలో మా కొత్త టీం ముందుంటుంది. చైర్పర్సన్ దండి లక్ష్మి. హుస్నాబాద్లో ఉన్న 20 వార్డుల్లో అభివృద్ధి చేస్తాం. ప్రభుత్వ పథకాలు పారదర్శకంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రజా సమస్యలు మంత్రిగారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తాం. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటా. అందరితో కలిసి పట్టణ అభివృద్ధి చేస్తాం. వైస్ చైర్మన్ చిత్తారి పద్మ. నాకిచ్చిన బాధ్యత నిజాయితీగా నెరవేరుస్తా. అందరితో కలిసి పనిచేస్తా.
అను నేను హుస్నాబాద్ పురపాలక సంఘం చైర్పర్సన్గా ఎన్నికైనందుకు నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియ వచ్చిన ఏ విషయాన్ని నాకు కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనన్నది దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నాకు బాధ్యత అప్పగించిన మంత్రిగారికి కృతజ్ఞతలు. హుస్నాబాద్ తలెత్తుకునే విధంగా మంత్రిగారు అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లారు. దానికి సహకారంగా మేము ముందుకు పోతాం.
డాష్
డాష్ అను నేను పద్మా చిత్తారి అను నేను
మీ పేరు చెప్పండి. హుస్నాబాద్ పురపాలక సంఘం
వైస్ చైర్పర్సన్గా ఎన్నికైనందుకు పరిశీలనను వచ్చిన లేదా నాకు తెలియని వచ్చిన ఏ విషయమైనా నాకు కర్తవ్యంగా సమగ్రంగా నిర్వహిస్తానని, అవసరమైతే మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తిని లేదా వ్యక్తులను తెలియజేయనని లేదా వెల్లడిస్తున్నాను. దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సర్టిఫికేట్ ఇవ్వాలి.
నేను హుస్నాబాద్ పురపాలక సంఘ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము డాష్ అని నేను
హుస్నాబాద్ పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం.
గోపగోని శోభన్ బాబు అను నేను హుస్నాబాద్ పురపాలక సంఘ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
నెక్స్ట్
సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు
పూదారి వరప్రసాద్ డాష్ అని నేను
పూదరి వరప్రసాద్ అనే నేను హుస్నాబాద్ పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకాన్ని మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత.
రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమాన్ని ఐక్యతకు
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత నెక్స్ట్ చిత్త పట్ల
పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోయే పదవిని భారతదేశ సార్వభౌమానికి ఐక్యతగా లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని ఆ భగవంతుని సాక్షిగా, నా ఆత్మసాక్షిగా ప్రమాణం
ఓకే.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయతను చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమ.
అను నేను హుస్నాబాద్ పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి.
అను నేను
సావుల మంజుల అను నేను హుస్నాబాద్ పురపాలక సంఘ సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించ.
హుస్నాబాద్ కమిషనర్ గారు అందరూ. నెక్స్ట్ రెడీ. నెక్స్ట్ వాలతి పూజ.
హుస్నాబాద్ ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించి మాపై విశ్వాసం ఉంచి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులుగా ఈరోజు మున్సిపల్ పాలక వర్గాన్ని గెలిపించినారు. వారందరికీ మరొకసారి మా నూతన పాలకవర్గం తరఫున ధన్యవాదాలు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వారి ఆకాంక్షలకు అనుగుణంగా హుస్నాబాద్ను చుట్టూ 4 జిల్లా కేంద్రాల మాదిరిగా అభివృద్ధి చేసేటువంటి ఒక ప్రణాళిక తీసుకొని ముందుకు పోతాం. ఎన్నికల దాకానే రాజకీయాలు, ఎన్నికల తర్వాత రాజకీయాలు అని చెప్పేటువంటి అన్ని పార్టీలు కూడా హుస్నాబాద్ అభివృద్ధికి సహకరించాలని కోరుతా ఉన్నాం.
ప్రతిదీ రాజకీయం చేయదలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ ఒక ఫక్త్ పెద్ద చరిత్ర కలిగిన రాజకీయ పార్టీ రాజకీయం చేస్తుంది. అట్లా వద్దు. Political party struggle is different. ప్రజాప్రతినిధులుగా మున్సిపల్ ఎన్నికైన పాలకవర్గం అందరూ కలిసి హుస్నాబాద్ ప్రజల మౌలిక సదుపాయాలు, వారి జీవన స్థితిగతులు మెరుగుపడుతూ ఊరు పెరిగినప్పుడు ఉపాధి పెరుగుతుంది అనే విధంగా ఇక్కడ కొత్త కొత్త విద్య, వైద్య, ఉపాధితో పాటుగా అనేక అంశాలతో పెరిగే విధంగా ఉండడానికి కొరకు ముఖ్యంగా హెల్త్ గ్రౌండ్కు సంబంధించి శానిటేషన్ కావచ్చు, లేకపోతే డ్రింకింగ్ వాటర్కు సంబంధించిన ప్యూరిఫికేషన్ కావచ్చు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, మేజర్గా మున్సిపల్ యొక్క మౌలిక బాధ్యతలు. ఈ బాధ్యతల నిర్వహణలో కొత్త పాలకవర్గం ఎంపికైనటువంటి దండి లక్ష్మి గారు గతంలో కౌన్సిలర్గా పనిచేసినారు. వైస్ చైర్మన్ ఎన్నికైనటువంటి చిత్తారి పద్మ గారు గతంలో కౌన్సిలర్గా పనిచేసినారు. మొన్నటిదాకా చైర్మన్గా ఉన్నటువంటి ఆకుల రజిత గారు ఉన్నారు. ఇంకా కొత్తగా అందరూ కొత్తగా ఎన్నికైనప్పటికీ కూడా తప్పకుండా పాలకవర్గంలో అందరి అనుభవాలను తీసుకుపోయే బాధ్యత చైర్మన్, వైస్ చైర్మన్, అదేవిధంగా మా విప్పు కేశవేని రమేష్ గారు అందరూ కలిసి హుస్నాబాద్ అనేటువంటి ఒక మోడల్ మున్సిపాలిటీ అనే విధంగా కృషి చేయాలి. నేను గౌరవ శాసనసభ్యుడిగా నా బాధ్యతగా వారికి అన్ని రకాలుగా అండగా ఉంటా అనే మాట కూడా నేను మనవి చేస్తూ, ఎన్నికలకు ముందు హుస్నాబాద్ ప్రజలు ఏ విధంగానైతే అభివృద్ధి జరుగుతుంది అనే ఆలోచనతో మమ్మల్ని ఆశీర్వదించినారో ఆ ఆశీర్వచనం ఆకాంక్షలకు అనుగుణంగా హుస్నాబాద్ తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తాం. మౌలిక సదుపాయాల కల్పనలో మనం ముందుంటాం. అన్ని రకాలుగా అందరికంటే ముందుండే విధంగా మా యొక్క టీం, కొత్త టీం అంతా కూడా కలిసి పనిచేస్తాం.